మా అన్నగానికి జ్వరం వచ్చింది ఫ్రెండ్స్. ఇంకా అన్నగానికి మళ్ళీ గ్లూకోజ్ ఎక్కించారు. బాగా ఫైవ్ సిక్స్ డేస్ దాకా సరిగ్గా ఏం తినలేదు. ఫోర్ డేస్ ఇండిషన్లు ఇంకా.
Hi friends, welcome back to Bhavitha Bata channel.
Friends, మా అన్నగానికి జ్వరం వచ్చింది. ఇంకా ఫైవ్ డేస్ అవుతుంది జ్వరం వచ్చి. కొంచెం ఇక నర్వస్ అయ్యింది మొత్తం చాలా. ఇక గ్లూకోజ్ అయితే ఎక్కిస్తున్నాం. డాక్టర్ గ్లూకోజ్ ఎక్కించిండు. చాలా నర్వస్ అయిపోయింది. వామిటింగ్స్ అయినాయి ఇవాళ చాలా. దానికి తాగింది, కక్కింది, తిన్నది మొత్తం కూడా కక్కింది. చాలా నీరసం అయిపోయింది. ఇప్పుడే పదింటికి వచ్చాం హాస్పిటల్కి. రాగానే డాక్టర్ బాగానే ఫోన్ చేయగానే వచ్చాడు. ఇప్పుడే ఆఫ్టర్నూన్ వస్తే మంచిగా అయిపోయేది, కాకపోతే కొంచెం సతాయిచ్చింది. ఇప్పుడు నైట్ అయింది, పదింటికి వచ్చాం. డాక్టర్ తొందరగా చూసి సెలైన్ అయితే పెట్టిండు. ఇప్పుడే పడుకుంటుంది అన్ని గాడిగా. ఫ్రెండ్స్, ఇగో మా అన్నగాడు పండుకుంటాడు, ఇక నిద్రపోతుండు ఇప్పుడే. ఫ్రెండ్స్, గ్లూకోజ్ చిన్నగా ఎక్కుతున్నది. అయితే వన్ వన్ డ్రాప్ కారుతుంది. ఇదంతా తెల్లవాళ్ళకి. ఫ్రెండ్స్, ఒకటైతే అయిపోయింది గ్లూకోజ్. కార్డ్ వన్ కో.
ఫ్రెండ్స్, ఇంకా మళ్ళీ గ్లూకోజ్ ఎక్కించారు. గ్లూకోజ్ ఎక్కించారు.
ఫ్రెండ్స్, ఇగో మా అన్నగానికి ఇప్పుడే జ్వరం తక్కువైంది. ఇంక వాళ్ళ మమ్మీ చుట్టేస్తున్నది. ఇప్పుడే లైట్ లైట్గా ఉన్నది అంతే. ఇండిషాలు ఉన్నాయి కాకపోతే ఇండిషన్లు ఎన్ని ఇంకా ఫోర్ డేస్కి ఉన్నాయి ఇండిషన్లు. ఫోర్ డేస్ ఇండిషన్లు ఇంకా అన్నగానికి ఉదయం సాయంత్రం ఉదయం సాయంత్రం. ఇప్పుడైతే ఓకే ఉంది, మంచిగా ఉంది అన్నగాడు. నైట్ మొత్తం రెండు గ్లూకోజులు ఎక్కినాయి నిన్న నైటు. డాక్టర్ బాగానే సమయానికి పదింటికి వెళ్ళాం. ఫోన్ చేయగానే వచ్చేసాడు డాక్టర్, బాగానే చూసిండు. వెంబడే గ్లూకోజ్ ఎక్కించు. నైట్ మొత్తం అక్కడే ఉన్నాం నేను మా భార్య. మా వాడేమో ఇక వాళ్ళ మా అన్న వాళ్ళ ఇంటికి పంపించినాం. మేమిద్దరం ఇక ఆడనే ఉన్నాం హాస్పిటల్ని. అన్నగాడు హాయ్ చెప్పు అని.
ఇంకో వానికి కూడా ఇప్పుడిప్పుడే జ్వరం వస్తుంది. ఇప్పుడే ట్యాబ్లెట్ వేసిన, ఇంకో పడుకొని ఉన్నా ట్యాబ్లెట్ వేస్తే ఆయనకు కూడా గ్లూకోజ్ ఎక్కిస్తూనే ఉంటాడు ఆడు కూడా.
ఆశ దోశ వడ అప్పడం సాంబార్.
అమ్మ నువ్వు ఎందుకు అట్లా చేస్తున్నావు? చిన్న చిన్న ఇప్పుడే జ్యూస్ తాగింది, ఓఆర్ఎస్ తాగింది, ఓఆర్ఎస్ జ్యూస్ తాగింది, కొంచెం హుషారైంది,
చిన్ననేగో పెద్దది కానేగో.
ఏమనిపిస్తుంది?
హుషారైంది. ఇప్పుడే జుట్టు వేస్తున్నాం, జుట్టు వేస్తున్నాం మా భార్య నీట్గా కొంచెం ఒళ్ళు గిట్లా కడుగుదామని అనుకుంటున్నాం వేడి నీళ్ళతోటి. లైట్గా ఇట్లా తూడుస్తుంది అంతే. ఓకేనా అని బయటకు వెళ్దామా? బయటకు వెళ్ళంగానే హుషారు వస్తాయి ఇక బయటకు అనగానే బండి మీద అగో బయట అటు అట్లా తిప్పుకొస్తాం. కొంచెం చాలా రోజుల నుంచి ఇంట్లోనే ఉంటుంది, ఫైవ్ డేస్ సిక్స్ డేస్ అయింది ఇంట్లోనే ఉండబట్టి. పడుకుంటుంది, లేస్తుంటుంది, వామిటింగ్స్ అయినాయి బాగా, ఇంక ఎక్కడ తిరగలేదు. ఇవాళ బయటికి అట్లా ఇట్లా తిప్పుకొని వస్తాం. ఇంకా మొహం మొత్తం గుచ్చుకుపోయింది మాని కానీ బాగా ఫైవ్ సిక్స్ డేస్ దాకా సరిగ్గా ఏం తినలేదు. బాగా జ్యూస్లే అది తాగి ఓఆర్ఎస్ తాగింది, కొంచెం లైట్గా ఫ్రూట్స్ తిన్నది అంతే కదా. ఇంకేమేమి తిన్నావు చెప్పు?
అప్పుడు ఒకటి
ఆపిల్కి ఒక సగం ముక్క తిన్నది, అది కూడా వాంతింగ్ అయింది. ఇంకా ప్రొగనైట్ తిన్నావు కదా, ప్రోగనైట్ కొన్ని తిన్నది.
వాంతింగ్ వచ్చింది కదా.
ప్రోగనైట్ తిన్నది కూడా వాంతింగ్ వచ్చింది మొత్తం.
ఇంకా అన్నము ఇంకా పెడు పాలు.
మళ్ళా ఇంకేం తిన్నా? పాలు పాలు ఉదయం పాలు తాగింది, మధ్యాహ్నం లైట్గా అన్నం తిన్నది, అది కూడా వాంతింగ్ అయింది. ఇంకా ఇప్పుడు కొంచెం హుషారు అయింది. ఇప్పుడు ఏం తింటావు ఇప్పుడు నైట్ టిఫిన్ గిట్లా ఏం తినవా? దోశ ఇడ్లీ ఏమన్నా తెచ్చుకొని తిందాం, డాక్టర్ తినమన్నాడు కానీ ఏమొద్దా?
తినకుంటే మళ్ళీ సెలైన్ పెడతాడు మా.
తినకుంటే మళ్ళీ జ్వరం వస్తుంది, చలం పెడతాడు.
ప్రోమోగ్రనేట్ తిను.
ప్రోగనైట్ సరే, ఏమొద్దు ఏమొద్దు ఏమొద్దు. సరేనా ఫ్రెండ్స్, బాయ్.